Hi friends, welcome to my channel Housewife vlogs. మరొక ఇన్స్పిరేషన్ ఉమెన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. సోఫియా ఖురేషి. ఎవరి సోఫియా ఖురేషి? సోఫియా ఖురేషి భారత సైన్యంలో ఒక కల్నల్. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక మిషన్ భారత బృందానికి నాయకత్వం వహించిన మొదటి మహిళ. 2025లో జరిగిన ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఈ ఆపరేషన్ భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై చేసిన దాడులకు ప్రతీకారంగా చేపట్టబడింది. సోఫియా ఖురేషి మిలిటరీ కమ్యూనికేషన్, సైబర్ వార్ఫేర్లో నిపుణురాలు. సాయుధ దళాలలో లింగ అడ్డంకులను అధిగమించి భారత సైన్యం సాంకేతిక సామర్థ్యాలను ఆధునీకరించడంలో మార్గదర్శకురాలుగా నిలిచారు. సోఫియా ఖురేషి గుజరాత్కు చెందిన ఒక మహిళ. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ను పూర్తి చేశారు. ఆమెకు ఐక్యరాజ్య సమితి పీస్ కీపర్గా విస్తారమైన అనుభవం ఉంది. 2006లో కాంగోలో ఒక శాంతి పరిరక్షక మిషన్లో విధులు నిర్వర్తించారు. 2016లో ఆమె పూణేలో నిర్వహించిన ఎక్సర్సైజ్ 18 అనే ఆర్మీ బృందానికి నాయకత్వాన్ని వహించారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.